నమస్కారం. చాలామంది గుడికి వెళ్ళినప్పుడు గడపను తొక్కకుండా లోపలికి వెళ్లడం మీరు చూసే ఉంటారు. ఇది మన సంప్రదాయంలో చాలా కాలంగా వస్తున్న ఆచారం.
అయితే ఇలా ఎందుకు చేస్తారు? దీని వెనుక ఉన్న అసలు కారణం ఏమిటి?
ఇది కేవలం ఒక నమ్మకమా లేక దీనిలో ఏదైనా శాస్త్రీయ లేదా ఆధ్యాత్మిక కారణముందా? ఈ ప్రశ్న చాలామందికి వస్తుంది. ఈ వీడియోలో గుడి గడపను ఎందుకు తొక్కకూడదో, దాని వెనుక ఉన్న ప్రాముఖ్యత ఏమిటో వివరంగా తెలుసుకుందాం. రండి మరి ఆలస్యం చేయకుండా మొదలు పెడదాం. మన భారతీయ సంప్రదాయంలో ఇంటి గడపకు చాలా ప్రాముఖ్యత ఉంది.
దానిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు.
మరి దేవాలయ గడప ఎంత పవిత్రమైనదో ఊహించండి. గుడి గడప అనేది బయటి ప్రపంచంలోని సాధారణ స్థితికి, లోపలి దైవిక పవిత్రమైన ప్రదేశానికి మధ్య ఉన్న ఒక పవిత్రమైన హద్దు. గడపను దేవాలయ ప్రవేశానికి ముందుండే మొదటి మెట్టుగా, ఆ దైవం యొక్క ఆశీస్సులు మొదలయ్యే చోటుగా భావిస్తారు. దీనిని తొక్కడం అంటే ఆ పవిత్రతను, ఆ దైవాన్ని అగౌరవపరచడంగా భావిస్తారు. అలాగే దేవాలయంలోకి ప్రవేశించే ముందు వినయం, అహంకారాన్ని వదిలివేయడం ముఖ్యమని గడప మనకు గుర్తు చేస్తుంది. గడపను తొక్కకుండా దాటడం అనేది భగవంతుని ముందు మన వినయానికి, భక్తికి నిదర్శనం. కాబట్టి గుడి గడపను తొక్కకూడదనే నియమం కేవలం ఒక మూఢనమ్మకం కాదు. అది మన సంప్రదాయంలో గడపకు ఉన్న పవిత్రతను, దేవాలయ ప్రాంగణంలో కొలువై ఉన్న దైవిక శక్తిని గౌరవించడమే. వినయంతో, భక్తితో ఆ పవిత్ర హద్దును దాటి లోపలికి వెళ్లడం అనేది భగవంతుని పట్ల మనకున్న అచంచలమైన గౌరవానికి, విశ్వాసానికి ప్రతీక. ఈ చిన్న ఆచారం పాటించడం ద్వారా మనం మన సంస్కృతిని, ఆచారాలను గౌరవిస్తూనే దైవత్వాన్ని చేరువవుతామని నమ్ముతారు.
ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ధన్యవాదాలు.